Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. ఆ రెసిపీ ఏందో చూద్దాం రండి. చాలా బాగుంటాయండి. బయట క్రిస్పీగా లోపల స్పాంజీగా ఉంటాయండి. తీపి తినాలనిపించినప్పుడల్లా మనం ఇలా పది నిమిషాల్లో ఒక కప్పు బొంబాయి రవ్వతో మనం స్వీట్ అన్నది ఇలా ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దాం రండి. ఒక నాన్ స్టిక్ బాండి తీసుకొని అరకప్పు బెల్లం తీసుకొని ఒక ఒక పావు కప్పు వాటర్ తీసుకొని చక్కగా బెల్లాన్ని కరిగించేసేసుకోవాలండి. కరిగించుకున్న తర్వాత చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం వాటర్ అనేది చక్కగా ఆరిపోయేదా ఆరిపోయేదాకా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నాం అదే కప్పుతో బొంబాయి రవ్వ తీసుకోవాలి. అదే కప్పుతో మైదా పిండి కూడా తీసుకోవాలండి. ముందుగా మనం కరి కరగబెట్టుకున్నాం కదండి బెల్లం అనేది, ఆ బెల్లం అన్నది జల్లెడ పెట్టేసుకొని చక్కగా తీసేసుకోవాలి మిక్సీ బౌల్లోకి. ఒక ఒక గంటతో చక్కగా మూడు మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం అదే కప్పుతో ఒక హాఫ్ అన్నది వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకున్న తర్వాత చక్కగా మూడు మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని అన్నది ఆ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇదిగోండి అలా ఉండాలి ఆ మిశ్రమం ఉన్నది. కాసేపు మనం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తే వాటర్ అనేది బొంబాయి రవ్వ చక్కగా పీల్చేసుకుంటుందండి. ఒకవేళ లిక్విడ్ అనేది కొంచెం మందమైతే వాటర్ తర్వాత కలుపుకోవచ్చు మనం. ముందుగా నేను సన్నగా తరిగిన కొబ్బరి అన్నది చక్కగా నెయ్యిలో వేయించేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ కొబ్బరి అన్నది ఆ లిక్విడ్లోకి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ అన్నది బేకింగ్ సోడా తీసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం ఏ స్వీట్లోనైనా మనం సాల్ట్ అనేది కొంచెం తీసేసుకోవంటే బాగుంటుందండి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. కొంచెం వాటర్ అనేది తీసేసుకొని చక్కగా మనం దోశల పిండిలాగా కలిపేసుకోవటమేనండి. కలిపేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని ఆయిల్ అనేది మనం హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క స్పూన్ అనేది మన ఆయిల్లోకి వేసేసుకోవాలి. చక్కగా అవే పొంగుతూ పైకి వచ్చేస్తాయండి. కొబ్బరి వేసాం కాబట్టి చక్కగా పొంగుతాయండి బూరెలు అన్నది చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చక్కగా పొంగి బూరెలు ఎంతో క్రిస్పీగా ఎంతో స్పాంజీగా ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.